ఈసారి ఎన్నికలు పెట్టమని చెప్పండి, ఒకటికి పరిమితం చేద్దాం.
నవ్వొస్తాంది పావలా ప్యాకేజ్ కుక్క, నవ్వొస్తా ఉంది. ఇప్పటికిప్పుడు బై ఎలక్షన్ చర్చ గునక పోటీ చేసే దమ్ము నాకుంది అని చెప్తా ఉన్నావు పావలా డాగ్. 11 ఎక్కువైనాయి, సింగిల్కే పరిమితం చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాం. కనపడతా ఉందా మీసము? ఈ పక్క కూడా కనపడతా ఉందా మీసము? ఈ పక్క కనపడతా ఉందా? కాలర్ ఎగరేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాలర్ ఎగరేస్తా ఉన్నాను. కనపడతా ఉందా పావలా కుక్క, పావలా డాగ్? 175 నియోజకవర్గాలలో, ఆంధ్రప్రదేశ్ 175 నియోజకవర్గాలలో నీ జనసేన సింబల్ మీద పోటీ చేసే దమ్ము నీకుందా? ఇక్కడ హార్ట్ఫుల్ గా చేసుకొని చెప్తా, ఎడుగూరి సంది ఇంటి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద 175 నియోజకవర్గాలలో పోటీ చేసి గెలిచే దమ్ముంది. నువ్వు 175 నియోజకవర్గాలలో పోటీ చేసే దమ్ముందా పావలా డాగ్? నేను ఎప్పుడు కనుక ఈ ప్యాకేజ్ స్టార్ ఉంది ఇట్లా. ఇక్కడ ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళ అభిమానులు ఎంతో మంది వచ్చి బ్యాడ్ కామెంట్లు కూడా పెట్టచ్చు. ఈ బ్యాడ్ కామెంట్లు పెట్టే ముందు ఎవరి పవర్ ఏంటో, ఎవరి రేంజ్ ఏంటో తెలుసుకొని ఒకసారి మాట్లాడండి. జగన్మోహన్ రెడ్డి స్థాయి ఏంటో, ఈ పావలా ప్యాకేజ్ గాని స్టార్ ఏంటో, పావలా ప్యాకేజ్ గాని స్థాయి ఏంటో కనుక్కొని ఒకసారి మాట్లాడండి. అడ్డగోలుగా మాట్లాడితే కనుక షూ దిగిపోతుంది, ఖచ్చితంగా చెప్తా ఉన్నాను నేను. నా అవతల ఉంటే ఉంటాం, పోతే పోతాం. పైన దేవుడు ఉన్నాడు, కింద మనమంతా ఉన్నాం. ఇది ఒకటి గర్వంగా కూడా చెప్తాను నేను. రెండోది ఏంటంటే, చెంబాను పక్కన పెడదాం, టీడీపీ చెంబాను ఇద్దరిని పక్కన పెడదాం. జనసేన సింబల్ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద 175 నియోజకవర్గాల్లో పోటీ పెడదాము. మీసం మెలేసి చెప్తా ఉండా, 175 నియోజకవర్గాలలో ఈ పావలా డాగ్ అనే వ్యక్తి పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఒక్క సీటు అధిక స్థాయిలో సంపాదిస్తే కనుక పాలిటిక్స్ గురించి కూడా మాట్లాడను నేను. పాలిటిక్స్ అంటే ఏంటో తెలియని పక్కెళ్ళిపోతా. సిద్ధమా? సిద్ధమా పావలా కుక్క, పావలా డాగ్?